మనం ఎదుర్కొంటున్న సమస్యలు, భవిష్యత్తులో ఎదుర్కోబోయే సమస్యలు, అది ప్రమోషన్లో మన వాటా అయితేనేమి, మన అనేక రకాలుగా మన ప్రాతినిధ్యం అయితే ఏమి, మన సంరక్షణకై మరి మనం ఏం చేయాలా అని ఆలోచిస్తే మరి వేరువేరు కుంపటులుగా, వేరువేరు గ్రూపులుగా, వేరువేరు గ్రూపులకు వేరువేరు ముఠామేస్త్రులుగా ఉన్న మన విఆర్ఏ సంఘాలు, విఆర్ఓ సంఘాలు, పూర్వ నాయకులు, ప్రస్తుత నాయకులు అందరినీ ఒక్క తాటిపై చేర్చి మరి ఇలా దాదాపు పదకొండు వేల మందికి ప్రాతినిధ్యం వహించడానికి ఒక బలమైన వేదిక, బలమైన సంఘం, బలమైన నాయకుడు, తద్వారా మనకు కావలసింది భవిష్యత్తులో మరి మన సమస్యను పరిష్కరించుకునే దానికి ఒక బలమైన గొంతుకని ఈ ప్రజా ప్రభుత్వానికి కానీ భవిష్యత్తు ప్రభుత్వాలకు కానీ మరి వారికి విన్నవించాలంటే మనం సంఘటితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ సంఘటిత నేపథ్యంలో, ఆ పునర్నిర్మాణ నేపథ్యంలో మనం కొత్త వ్యవస్థను పురుడు పోసుకొని ఒక ఆవిర్భావం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ క్రమంలోనే మరి గౌరవ లచ్చిరెడ్డి అన్న, మన పెద్దన్న, మన అనేక నాయకులతోని, మన నాయక మన వివిధ సంఘాల పెద్దలతోని మన అందరితో మాట్లాడి, తమ్ముడు నువ్వు బాధ్యత తీసుకొని సమన్వయపరుచుకొని మరి ఏమనుకుంటున్నారో వాళ్ళ వైపు నుంచే వాళ్ళ ఆలోచనలు తెలుసుకొని మరి ఒక గొప్ప వ్యవస్థను వారికి అందిద్దాం. ఎందుకంటే గతంలో అనార్గనైజ్డ్ గా ఉన్నాం, గ్రూపులుగా ఉన్నాం. మరి మనకు ఒక్కొక్క గ్రూపుల్ని ఒక్కొక్క విభజన చేసి మరి గత సంఘాలు, నాయకులు, ప్రభుత్వాలు మనల్ని అస్థిరపరిచిన అనుభవాలు, మన ఆత్మవంచనకు, అవమానాలకు నోచుకున్న అవమానాలు, అనుభూతులు, అనుభవాలు మనకున్నాయి. మరి వివిధ శాఖలకు ఇంక్రిమెంట్ ప్రమోషన్లు దేవుడే ఇంక్రిమెంట్లకు కూడా ఈ జిల్లా కలెక్టర్ రాసి, సీసీఎల్కి రాసి మరి మనం అనేక వ్యతల్ని గత దాదాపు ఐదారు సంవత్సరాలు అనుభవించిన అనుభవం మన మదిలోనే, యాదిలోనే ఉంది. మన దాంతోని మరి మరొక్కసారి మన రక్షణకు, మన ఉనికికి, అస్తిత్వానికి, మన భవిష్యత్తుకు ప్రాబ్లం మరి సమస్యలు ఏర్పడకుండా, మళ్ళీ మనల్ని విధ్వంసం చేయకుండా, నిర్వర్వం చేయకుండా మరి కావాలంటే మనమంతా సంఘటితం అవ్వాల్సిన అవకాశ ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ఆ సంఘటితం ఒక వేదిక మన గ్రామ పాలన ఆఫీసర్స్ అసోసియేషన్ తెలంగాణ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ క్రమంలోనే గతంలో వివిధ సంఘాలకు ప్రాతినిధ్యం వహించిన సంఘ పెద్దలందరినీ కూడా మరి నేను గత వారం మరి నేను ఆరో తారీఖు వారితో మాట్లాడి మరి సంప్రదింపు చేసి వారి అభిప్రాయాన్ని ఒకే చోటికి చేర్చి మరి పెద్దన్న లచ్చిరెడ్డన్న గారికి మీ ప్రతినిధుల ఆలోచనని మరి అనా ఒకటే ఒకటి కోరుకున్నారు. మరి మా తెచ్చుకున్న వ్యవస్థను కాపాడుకోవడానికి, పరిరక్షించుకోవడానికి మేమంతా ఏకతాటిపై ఉంటాం, ఒకే వేదికగా ఏర్పడతాం. మరి ఆ వేదికకి మరి పెద్దలు అందరూ కూడా మరి లచ్చిరెడ్డి సార్ ఏది చెప్తే, ఏ బాధ్యతను సంఘయుతంగా మరి ఏ బాధ్యతను మనకు ప్రకటిస్తే, ఏ బాధ్యతను అప్పచెప్తే అది మేము మా సహచర జీపీఓలు ఉద్యోగుల యొక్క యోగక్షేమాలు, భవిష్యత్తు సర్వీస్ అవసరాలు, మరి ప్రస్తుతం ఎదుర్కొంటున్న మాకు కావాల్సిన సమస్యల పరిష్కారానికి మేము మార్గం ఏర్పరచుకుంటాం. దానికి మీరు ఏ బాధ్యత ఇచ్చినా, ఏ బాధ్యత ఉపయోగం లేదు. ప్రజాస్వామ్యంలో మెంబర్స్ సంఘం ఎంత బలమైనది, ఎంతమంది సభ్యులు ఉన్నారనేదే మరి అది దాన్ని బట్టే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. మన రక్షణ పరిరక్షణ కొనసాగింపు అనేది ఉంటుంది. తెచ్చుకున్న వ్యవస్థను పరిరక్షించుకోవాల్సిన, కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకోసమే మరి మన నాయకత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం కోసం, వారికి మన అండదండలు ఉండడం కోసం, వారికి మనం వెన్నుదన్నుగా ఉండడం కోసం మన సంఘీభావాన్ని మద్దతును తెలియజేస్తూనే మన నాయకుల్ని మనం తయారు చేసుకోవాలా, మనం ఎన్నుకోవాల్సిన, మనం ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ క్రమంలోనే ఈరోజు మరి గ్రామ పాలన ఆఫీసర్స్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్రానికి మరి ఆవిర్భావ కార్యక్రమాన్ని చేసుకున్నాం. మరి ఇందులో గౌరవ గతంలో పూర్వ విఆర్ఓ విఆర్ఏ పెద్దలందరికీ కూడా మరి ఇక్కడ మరి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ అందరూ సమానమే. మనం మన కోసం, మన సహచర ఉద్యోగి కోసం ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ఒక ప్రెసిడెంట్ ఉంటారు, ఓ జనరల్ సెక్రటరీ ఉంటారు, ఓ ట్రెజరర్ ఉంటారు, లేదా అసోసియేట్ ప్రెసిడెంట్ ఉంటారు, వ్యవస్థ ఉంటది. దాంట్లో అందులో కొంతమంది భవిష్యత్తులో ప్రమోషన్లు వస్తాయి, పోతాయి. అందులో కొంతమంది రిటైర్ అవుతారు, పోతారు. మరి అప్పుడు దాకా నెక్స్ట్ ప్రెసిడెంట్ గా నా సహచర ఉద్యోగ నా పక్షులందరూ కూడా, జీపీఓ మిత్రులందరూ కూడా మరి మమ్మల్నే కోరుకోవాలి అనేలా మీరు పనిచేసి వాళ్ళకి సేవ చేసి నిరూపించుకునే దానికి మీకు చక్కటి అవకాశం. మీరు అందుకు పోటీ పడాలని, మరి పోటీ పడేలా మీరు ప్రతి ఒక్క ప్రాథమిక సభ్యుడికి కూడా సభ్యుడికి కూడా అందుబాటులో మీ సేవలు ఉండా ఉండాలని, మీరు అందుబాటులో ఉండాలని, మరి ఆ క్రమంలో మీరు చక్కటి సేవ చేస్తూ వాళ్ళకి సేవలు అందిస్తూ వాళ్ళ సమస్యను పరిష్కరింపజేస్తూ మీరు పోటీ తత్వ ఆరోగ్యకరమైన పోటీతత్వ నాయకత్వాన్ని మీరు అందిస్తూ మరి వాళ్ళ మనసులో మన్నన చూర కొనాలని, వాళ్ళని ప్రశంసనీయ పాత్రలుగా మీరు మిగలాలని కోరుకుంటాను. మరి ఇక్కడ ఇప్పటి నుంచి భద్ర గారు మరి కార్యక్రమానికి డాక్టర్ భద్ర గారు ముందు కొనసాగిస్తారు. మరి ఇక్కడ విచ్చేసిన మీకు లిస్ట్ ఇచ్చిన నాయకులందరూ అదే క్రమంలో మీరు మాట్లాడించండి. మరి.